మెదక్ జిల్లా చిలిపిచేడు మండలం చిట్కూలు శివారులో మంజీరా నది పరివాహక ప్రాంతం పక్కన వెలసిన శ్రీ చాముండేశ్వరి ఆలయంలో గత 3 రోజుల నుంచి శ్రీ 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 చాముండేశ్వరి దేవి 41వ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో శుక్రవారం రోజు ఉదయం అమ్మవారికి అభిషేకము, 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జపములు, పారాయణలు జరుగుతున్నాయి. మహాచండీ హవనము, మహాపూజ, మహానివేదన, పూర్ణాహుతి, హారతి, తీర్థప్రసాద వినియోగము జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అన్నప్రసాదము గత 3 రోజుల నుండి జరుగుతుంది. అమ్మవారి మహోత్సవములకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. బుధవారం నుండి శుక్రవారం వరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాముండేశ్వరి దేవి అమ్మవారికి జాతరలు మరియు ఉత్సవాలు జరుగుతున్నాయి. అమ్మవారిని దర్శించుకొని భక్తులందరూ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు.